రెండు చేతులు పెట్టి నీట్గా ఫోటోలో
కొద్దిగా జరగవా? చల్లబడతాయి.
కానని పాదము
పాదాలు కడిగి ఉత్తర జంజాలు సమర్పిస్తున్నారు. వెండి ఉత్తర జన్యము, బంగారు ఉత్తర జన్యము, నూలు పోగు ఉత్తర జన్యము.
పండితులిరువురు మంత్రాలు చదవంగ స్వామికి ఉత్తర జంజాలు వేసే.
ఇక చిన్ననాటి నుండి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన నా కన్యాపుత్రికలను, నా కన్యామణులను ధర్మ అర్థ కామమోక్షాలకై నీకు అర్పిస్తున్నాను.
పంచభూతాల సాక్షిగా చిన్ననాటి నుండి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన మా కన్యాపుత్రికలను, మా కన్యామణులను ధర్మ అర్థ కామమోక్షాలకై నీకు అర్పిస్తున్నాము.
నీకు దానలోక ప్రాప్తి కలగాలని అడుగుతున్నాము.
ఈ దానం వల్ల మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని అడుగుతున్నాము.
ఆనాడు ఆకాశరాజు శుభ గడియలలో శుభ ముహూర్తములో జీలకర్ర బెల్లము సమర్పిస్తున్నారు. ఇవి శరీరాల్లో ఉన్న దోషాలు పోతాయట. జీలకర్ర బెల్లము శుభసూచకరమట. ఏడుకొండలవాడ వెంకట మంగళ సూత్రధారణ జరుగుతా ఉంది. అందరు నమస్కారం చేసుకోండి అమ్మా. ఏడుకొండలవాడ వెంకటరమణ, ఆపద మొక్కలవాడ అనాథ రక్షక, నిత్య కళ్యాణవాస.
కోరినప్పుడే పెళ్లి కూతురు
తలంబ్రాల ఉత్సవంలో ముత్యాలు, పగడాల, పచ్చల కెంపుల తలంబ్రాలు చూపించండి అమ్మా. ఏడుకొండలవాడ వెంకటరమణ. తులసీ దళాల తలంబ్రాలు, వెండి తులసీ దళాల తలంబ్రాలు, వెండి మందార పుష్పాల తలంబ్రాలు అంగరంగ వైభోగం అమ్మవారికి ఆభరణాలు సమర్పిస్తున్నారయ్యా. కళ్యాణం అయినాక ముత్యాల దండలు, పగడాల హారాలు, నల్లపూసలు, కాసుల పేర్లంటే స్వామివారికి అమ్మవార్లకి చాలా ఇష్టమట. కాసుల పేర్లు, స్వర్ణ కిరీటాన్ని సమర్పిస్తున్నారు, బంగారు పుష్పాన్ని సమర్పిస్తున్నారు. ఏడుకొండలవాడ వెంకటరమణ, ఆపద మొక్కలవాడ అనాథ రక్షక.
చెండు కట్టి పూల చెండు జానకి పాడరా, కృష్ణ చెండు వేయరా, చెండు కట్టి పూల చెండు జానకి వరా. నిన్న రాత్రి కొన్న పొగడశాలలోకి పోయి వస్తివి, హద్దు మీరిన కృష్ణ ముద్దు టుంగరం, ముద్దు రుక్మిణి చేతికిచ్చి మోసపోతివి. పంతము రాధకు చెండు చెల్లనాడరా కృష్ణ చెండు వేయరా, చెండు కట్టి పూల చెండు జగన్నాథ. వాళ్ళు చెండుతో ఎన్నిసార్లు ఆడేశారు.
అడ్డంలేమ్మా.
వాళ్ళ మామగారికి ఇవ్వాలి.
అమ్మా పెళ్ళి ఎన్ని సంవత్సరాలు?
ఒంగోని వేస్తుంది దగ్గర
ఒకరికొకరు చూసుకోండి.
వేడుకుందామా వేడుకుందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకుందామా.
గొడ్రాళ్ళకు బిడ్డలిచ్చే గోవిందుడే,
గొడ్రాళ్ళకు బిడ్డలిచ్చే.
స్వామివారు కూడా ఎంతో ఆనందంగా ఉంటే ఏ ఆ సమయంలో మనం ఏం కోరుకున్నా కూడా శీఘ్రమే నెరవేరుస్తారట. ఎవరైనా అంతే కదా, ఆనందంగా ఉన్నప్పుడైతే విన్నవించుకోగలుగుతాము. మనకి ఏమి కోరిక కావాలి, మనకి ఏమి కోరిక కావాలి, అందరూ సంతోషంగా స్వామివారిని తలుచుకుంటూ భార్యాభర్తలు ఇరువురు ఒకళ్ళ కళ్ళల్లోకి ఒకళ్ళు చిరునవ్వులు నవ్వుతూ చూసుకోండి.
చాలా యాక్టివ్గా.
ఏడుకొండలవాడ వెంకటరమణ. మనం కూడా కళ్ళజోళ్ళ.
నువ్వు నమస్కారం చేసుకోమ్మా.
ఏమంటే అది యూట్యూబ్ లో వస్తుంది, ఫేస్బుక్ లో వస్తుంది, అన్నిట్లో వస్తుంది.
మీరు చూపించండి, అమ్మాయి నమస్కారం చేసుకోండి.
మీరు.
ఇదిగో.